ఇప్పుడే ఇప్పుడు బహిర్గతం అవుతున్నాయి. ఇప్పటికే సోమేష్ మహేందర్ రెడ్డి భారీగా భూములు కొనుగోలు, గుట్టు విప్పుతున్న శివ బాలకృష్ణ, భూమి అమ్మకానికి రజిత్ ఏర్పాట్లు, అందుకోసం ధరణిలో స్లాట్ బుకింగ్, విచారణ భయంతో ఆస్తుల మార్పిడి, telangana సమాజం మేల్కొనాలి, ప్రభుత్వం త్వరలో విచారణ చేపట్టాలి, కాంగ్రెస్ నేత మన్నె నరసింహారెడ్డి. ఇక గత కొంతకాలంగా telangana లో పనిచేసినటువంటి పలువురు ias, ఐపీఎస్ అధికారులు భారీగా అక్రమాస్తులు, భూములు కొనుగోలు చేసిన వైనం ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఈ నేపథ్యంలో కొందరు తమ ఆస్తులను బినామీ పేర్లపై మార్చేందుకు ప్రయత్నాలు చేస్తున్న విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. మాజీ సీఎం సోమేష్ కుమార్, అరవింద్ కుమార్, మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి వంటి మరికొంతమంది అధికారులు భారీగా అక్రమాస్తులు, భూములు సంపాదించినట్లు ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో జాబితాలో తదుపరి పేరు రిటైర్డ్ ias రజిత్ కుమార్ పేరు కూడా ఉన్నదని తెలుస్తున్నది. రజిత్ కుమార్ గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఇరిగేషన్ శాఖ సెక్రటరీగా పనిచేశారు. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం హిమాజ్పురం అనే గ్రామంలో సర్వే నెంబర్ 83, 84, 85లలో తన పేరు మీద, తన భార్య పేరు మీద, తన కుటుంబ సభ్యుల పేరు మీద మొత్తం 52 ఎకరాలు కొనుగోలు చేసినట్లు ధరణిలో కనిపిస్తున్నది. యాదాద్రి జిల్లాలో మరో 15 ఎకరాలు కొనుగోలు చేశారు. ఆ భూములు అత్యంత విలువైనవి. ఆ భూములు కొన్న విషయము ఆయన డిఓపిటికి తెలిపారో లేదో సమాచారం లేదు. ఆ భూములు కొనుగోలుకు వారిని డబ్బు ఎక్కడి నుంచి వచ్చాయన్న అంశం పైన తీవ్రమైనటువంటి అక్రమాస్తులకు కూడగొట్టినటువంటి ias అధికారుల యొక్క చరిత్ర telangana లో వర్ణనాతీతంగా ఉంది. ఇంకా బీజేపీ బలం పెరిగిందా తగ్గిందా?